ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గంలో డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ జయంతి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మైలవరం ఎమ్మెల్యే వసంత వెంకటకృష్ణ ప్రసాద్ ఆయనకు ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వసంత మాట్లాడుతూ జాతీయ నాయకులు, ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు జగ్జీవన్ రామ్ సేవల్ని గుర్తు చేసుకున్నారు. ఆయన జయంతి వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరు కావడం తన అదృష్టమన్నారు.
జోహార్ బాబు జగ్జీవన్ రామ్ జీ, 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 జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ జీ, జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ జీ.
జోహార్. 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 జోహార్.
బహుజన వర్గాల అభివృద్ధి కోసం ఎంతో శ్రమపడ్డటువంటి స్వర్గీయ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇది రాష్ట్ర కార్యక్రమంగా నిర్వహించడం, మన పొరుగునే ఉన్నటువంటి నందిగామ నియోజకవర్గానికి కూడా ముఖ్యమంత్రి గారు వస్తా ఉన్నారు. వారు ఈ దేశానికి చేసిన సేవలు, అణగారిన వర్గాలని సమసమాజ స్థాపన కోసం ఎంతో కృషి చేసినటువంటి గొప్ప నాయకులు బాబు జగ్జీవన్ రామ్ గారు. వారికి ఘననివాళి అర్పిస్తూ వారు చూపించిన మార్గంలోనే మేమందరం నడుస్తామని, పేదల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం మేమందరం కట్టుబడి ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జగ్జీవన్ రామ్ గారికి ఇదే మా ఘనమైన నివాళులు.